మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Mannaలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. ఆదికాండము 48వ అధ్యాయము 9వ వచనము. యోసేపు, వీరు నా కుమారులు, వీరిని ఈ దేశమందు దేవుడు నాకు అనుగ్రహించెనని తన తండ్రితో చెప్పెను. ప్రియ దైవజనమా, ఆదికాండం బైబిల్ స్టడీలో భాగముగా 48వ అధ్యాయము మనము ధ్యానిస్తూ ఉన్నాము. దీనిలో యోసేపు తన కుమారులను తండ్రికి పరిచయము చేస్తూ తండ్రి వద్దకు తీసుకొని వచ్చి వీరిని ఈ దేశమందు దేవుడు నాకు అనుగ్రహించెను అని పలుకుతూ ఉన్నాడు. అవును ప్రియ దైవజనమా, బిడ్డలు దేవుని ద్వారా అనుగ్రహించబడతారు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని వాక్యము తెలియజేస్తా ఉంది. యాకోబు కూడా ఆదికాండం 33వ అధ్యాయము 5వ వచనములో తన బిడ్డలను ఏశావుకు చూపిస్తూ దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలు అని పలుకుతూ ఉండడం గమనిస్తాము. కాబట్టి బిడ్డలను స్వాస్థ్యముగా పొందుకొనుట దేవుని కృప వలనే, దేవుని అనుగ్రహము వలనే అని మనము ఎరిగి ఉన్నాము. ఈ సంవత్సరాంతములో ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఒకవేళ నీ జీవితములో బిడ్డలను పొందుకొనలేక దిగులుతో విచారముతో ఈ మాటలు వింటూ ఉన్నట్లయితే దేవుడు ఈ దినం నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీకు బిడ్డలను అనుగ్రహించుట అనేది దేవునికి ఎంతో అల్పమైన విషయము. ఎందుకనగా దేవుడు ఆదిలో నరుని సృజించినప్పుడు ఆశీర్వదించిన ఆశీర్వాదములలో ఫలించమని పలకడం ఒకటి. అవును, నీ జీవితం ఫలభరితం కావడం దేవునికి ఇష్టమే. కానీ నీవు ఏమి చేయాలి అని ఒక్కసారి వాక్యపు వెలుగులో మనం చూసినట్లయితే, ఆనాడు పరిశుద్ధ గ్రంథంలోని స్త్రీలు పిల్లలను పొందుకొనడానికి ఏమి చేశారో ఒక్కసారి జ్ఞాపకము చేసుకొనాలని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. అవును ప్రియదైవజనమా, ఆనాడు హన్నా బిడ్డల కొరకు దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించి ప్రార్థించింది. ఈ వాక్యము వింటున్న ప్రియ చెల్లి, నీకు దేవుడు పిల్లలు అనుగ్రహించలేదని దేవుని మీద అలిగి కోపముతో దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావా? ఎన్ని సంవత్సరాలు వేచి చూడాలి, ఎంతగా ప్రార్థించాలి అని అసలు ప్రార్థించడమే మానుకున్నావా?
హన్నా అయితే దేవుని సన్నిధిలో ఏటేటా మానక వెళ్తూ వచ్చింది. తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి విజ్ఞాపన చేసింది. నీవు కూడా అతి రీతిగా నీ భారమునంతటిని తండ్రి సన్నిధిలో కుమ్మరించి విజ్ఞాపన చేస్తే తప్పక దేవుడు నీ మనవిని ఆలకిస్తాడు. నిన్ను నిందిస్తున్న వారిని, నీ సామర్థ్యమును ప్రశ్నిస్తున్న వారిని నీవు చూడనవసరం లేదు. ఆనాడు లేయా ఏ మనుషుల వైపు చూడలేదు. ఎవ్వరి ప్రేమను తను పొందుకోలేకపోయినా పరమ తండ్రి ప్రేమను పొందుకున్నది. కాబట్టే ఆమె జీవితము ఫలభరితమైనది. ఆమె మనవిని దేవుడు అంగీకరించి ఆమెకు ఉన్న లోటును సవరించి కుమారులు గల తల్లిగా ఆమెను దేవుడు దీవించాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి, ఇంతవరకు నీవు బిడ్డల కొరకు ఎన్నో ప్రయత్నాలు చేసి అలసిపోయావా? ఎందరి సూచనలు సలహాలు పాటిస్తూ విసిగి వేసారిపోయావా? మనుషుల మీద ఆధారపడి మనుషుల సలహాలు పాటించి ఇక అసాధ్యము అని కృంగిపోతూ ఉన్నావా? అయితే లేయా వలె దేవుని సన్నిధిలో మొరపెట్టు. ఆమెకి ఈ లోకములో ఎవ్వరి ప్రేమ లేదు. తండ్రి బాధ్యత వదిలించుకొనడానికి యాకోబుకు కట్టబెట్టాడు. చెల్లి తనను అసూయతో బాధ పెడుతూ వచ్చింది. తాను అందముగా లేనని భర్త ప్రేమను పొందుకోలేకపోయింది. కానీ ధైర్యము విడిచిపెట్టక యెహోవా సన్నిధిలో మనవి చేసి ఆ మనవి అంగీకరించబడి ఆమె గర్భఫలాన్ని పొందిన తర్వాత యాకోబు ఆమెను ప్రేమించడం మొదలుపెట్టాడు. ఎంతగా ప్రేమించాడు అంటే తన మరణకాలము సమీపించినప్పుడు లేయా వద్ద పాతి పెట్టమని అడుగుతాడు. అవును, మరణములో కూడా ఆమె సాహచర్యాన్ని అతను ఆశించేంతగా ప్రేమించాడు. ఒకవేళ నీవు బిడ్డలు కనలేకపోతూ ఉన్నావని నీ భర్త నిన్ను తృణీకారంగా చూసిన, నీ బంధుమిత్రులు, నీ శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ నిన్ను నిందిస్తూ ఉన్నా, నీ నిందను తొలగించగలిగిన దేవుని వైపు నీవు కళ్ళెత్తితే తప్పక నీవు దేవుని వద్ద నుండి సంపూర్ణ బహుమానం పొందుకుంటావు. కానీ ఎలా ప్రార్థించాలో తెలుసా? రాహేలు వలె నీ తప్పులు నీవు సరిచేసుకుని అంతవరకు బిడ్డల కొరకు మనుషుల మీద ఆధారపడి దాసీలను తన భర్త వద్దకు పంపించి తన భర్తతో పోట్లాడిన రాహేలు లేయా జీవితంలో దేవుని కృపను ఆమె పొందుకొనడం గమనించి తన తప్పును సరిచేసుకొని దేవుని సన్నిధిలో ఎప్పుడైతే విజ్ఞాపన చేసిందో అప్పుడు దేవుడు రాహేలు మనవి ఆలకించి ఆమె గర్భము తెరిచినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తాము. దేవుని ఎదుట నీ అతిక్రమములన్నిటినీ ఒప్పుకొని నీ జీవితాన్ని సరిచేసుకొని ఆయన వైపు కళ్ళెత్తి చూస్తే తప్పక దేవుడు నీ మనవి ఆలకించి నీ ఒడి నింపుతాడు. ప్రియ సహోదరుడా, లోపము ఎవరిలో ఉన్నప్పటికీ దేవుడు నీకు జతపరచిన నీ భార్యను ప్రేమించి ఇస్సాకు వలె నీ భార్య గొడ్రాలై ఉన్నందుకు దీవారాత్రములు ఆమె కొరకు నీవు మొరపెడితే తప్పక దేవుడు మీ ఇరువురిని ఆశీర్వదించి మీ జీవితాలను ఫలభరితం చేస్తాడు. ఈ నూతన సంవత్సరములో దేవుడు మీ జీవితంలో ఒక నూతన కార్యము చేయలాగున ఈ ప్రార్థనలో ఏకీభవించగలరా? ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును విన్న ప్రతి ఒక్కరి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే గర్భఫలము ఆశించి పొందుకొనలేక దిగులుతో ఇక అసాధ్యమని కృంగిపోతున్న స్థితిలో ఈ మాటలు వింటూ ఉన్నారో అట్టి ప్రతి ఒక్కరిని నీ కృపాహస్తాలకు అప్పగిస్తా ఉన్నాను తండ్రి. అది స్త్రీ లోపమైన పురుష లోపమైన నజరేయుడైన యేసు శక్తిగల నామములో కాల్చివేయబడి ప్రభువా, ఆ బిడ్డలను మీరు దీవించి వారి గర్భాన్ని తెరవమని వేడుకుంటూ ఉన్నాను. శూన్యముగా ఉన్న ఆ గర్భము ఒక బిడ్డతో యేసు నామములో నింపబడునుగాక తండ్రి. సంపూర్ణమైన బహుమానముతో వారి ఒడి నింపబడునుగాక. ఈ నూతన సంవత్సరములో శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఆ బిడ్డలను మీరు దర్శించి గర్భఫలాన్ని దయచేసి వారి జీవితాల్లో సంతోషాన్ని దయచేయమని, వారి కుటుంబాన్ని వారి దాంపత్యమును ఫలవంతము చేయమని, సమస్తము సాధ్యము నీ నామములో కలుగునుగాక అని విశ్వసిస్తూ ప్రతి శాపపు కాడిని, ప్రతి పాపపు కాడిని విరిచివేస్తూ వారి జీవితాల్లో సంతాన దీవెన పొందకుండా అడ్డుపడుతున్న ప్రతి అంధకార శక్తులను యేసు నామములో కాల్చివేస్తూ అటు ప్రతి ఒక్కరిని మీ కృపాహస్తాలకు అప్పగిస్తూ వారి జీవితాల్లో మీరు చేస్తున్న కార్యము కొరకై హృదయమారా మిమ్మల్ని స్తుతిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అను వచనము ఏ కీర్తనలో ఉన్నది? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.